రాజకీయ నాయకులకైతే వందలు వేలు లక్షల కోట్లు, కనీసం టీచర్స్ కి పదివేలు ఇరవై వేలు ముప్పై వేలు ఇచ్చి మమ్మల్ని రెగ్యులరైజ్ చేయమంటే కనీసం రెగ్యులరైజ్ చేయలేదు సరికదా, మిమ్మల్ని తీసేస్తామని అన్నారని నేను మరలా ఈరోజు మీ కొరకు రేపు రాత్రి నేను ఢిల్లీ వెళ్తున్నాను. ఆల్రెడీ అనేక జిల్లాలు తిరిగి మీకు మద్దతు ఇవ్వడం ఎందుకు ఇచ్చానంటే, తమ్ముడు రేవంత్ రెడ్డి కూడా నేను పూర్తిగా తప్పు పెట్టను. ఎందుకంటే బలమైన తెలంగాణ, బంగారు తెలంగాణ రెండు వేల పద్నాలుగులో లక్షా యాభై వేల కోట్లు మిగిలిన తెలంగాణ, కేసీఆర్ గారు పది సంవత్సరాల పాలనలో ఏడు లక్షల కోట్లు అప్పు చేశారు. ఇప్పుడు తెలంగాణ అప్పులు తెలంగాణ అయిపోయింది. మీలాంటి వారికి జీతాలు ఇచ్చే పరిస్థితులు లేరు కనుక రేవంత్ రెడ్డి తమ్ముడు ముఖ్యమంత్రి అయి దాదాపు లక్షా ముప్పై వేల కోట్లు అప్పు పెరిగింది. సో ఈ అప్పు తీర్చాలని ఆయన ముఖ్యమంత్రి కాకముందు నాకు ఒక మాట ఇచ్చారు. ఏమని? పాల్ గారు, మనం సమిట్లు పెడదాం, మీ ద్వారా రాష్ట్రానికి దేశానికి అభివృద్ధి చేద్దాం, పరేడ్ గ్రౌండ్స్ లో సమిట్ పెడదామని డిసెంబర్ మూడు గత సంవత్సరం రెండు వేల ఇరవై మూడులో ఆయనే స్వయంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి చాలా చాలా మంది ఉంటుండగా నాకు మాట ఇచ్చారు ఆయన. వెంటనే నేను నా వంతు కృషి చేసి ఆయన ముఖ్యమంత్రి అయితే బాగుంటుందని నేను మద్దతు ఇచ్చా. నేను కూడా బాబు మోహన్ లాంటి వాళ్ళు, గద్దరన్ లాంటి వాళ్ళు అనేక మంది పోటీ చేస్తానంటే ఈ ఒక్క సంవత్సరం మనం పోటీ చేయొద్దు, రెండు వేల ఇరవై నాలుగులో తమ్ముడు రేవంత్ రెడ్డికి మద్దతు ఇద్దామని నేను మద్దతు ఇచ్చా. మన పార్టీని వదులుకొని అప్పుడు కేసీఆర్ గారికి, ఇప్పుడు రేవంత్ రెడ్డికి, కాంగ్రెస్ కి ఏం చేశారు వాళ్ళు? కేసీఆర్ గారి కుటుంబ పాలన రాష్ట్రాన్ని సర్వనాశనం చేసింది. రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత తమ్ముడు పాలన అప్పులు ఎక్కువైపోతుంది, అభివృద్ధి తగ్గిపోయింది, మీరందరూ రోడ్ల మీద పడిపోయారు. మీరు కోరుతుంది ఏంటి? తులం బంగారం ఇస్తానన్నారు, మీకు ఇచ్చారా? అడుగుతున్నారా మీరు? కనీసం తులం బంగారం కూడా అడగట్లే రేవంత్ రెడ్డి. నేను నువ్వు ఇస్తానన్నది తులం బంగారం ఏమైంది? అది లేదు. రైతు బంధు ఏమైంది? అది లేదు. నిరుద్యోగ భృతి ఏమైంది? అది లేదు. ఇలా చెప్పుకుంటూ పోతే గంట. ఎందుకంటే ఆయన కొన్ని గంటలు తమ్ముడు ఏమన్నాడంటే, నేను ముఖ్యమంత్రి అవగానే మళ్ళీ రెండేసి లక్షలు అప్పు తెచ్చుకొని అది కూడా నేను అప్పు తీర్చాను, ఏదో పాకెట్లో డబ్బులు ఇచ్చాను.
అన్ని వాగ్దానాలు ఫెయిల్ అవ్వబట్టి నేను ఇప్పుడు రంగంలో దిగాను మీ కొరకు. మీకు మూడు విషయాలు మంచి జరగబోతుంది. ఒకటి, మీకు మంచి మంచి జరగాలి అని కోరుకున్న వారందరూ ఈ నెంబర్ తీసుకోండి. ప్రతి ఒక్కరూ ఈ రోజే యాడ్ చేయండి, లేదా మీరు నష్టపోతారు, తెలంగాణ నష్టపోతారు. నష్టపోకూడదు, మీరు బాగుపడాలి, మీకు రికగ్నైజ్ అవ్వాలి అంటే, మీ ద్వారా తెలంగాణ అభివృద్ధి చెందాలి అంటే మీరు రెండు పనులు చేయాలి. ముందు నెంబర్ తీసుకోండి, సెవెన్ ఫైవ్, అందరూ రికార్డ్ చేసుకోండి. మీరు నెంబరే తీసుకోకపోతే అంటే మీ ఆయన బాగా డబ్బులు సంపాదిస్తున్నారని అర్థమైంది. బాబు మీరైనా తీసుకోండి, బాగా డబ్బులు డబ్బులు ఉన్నారు. Seven seven five six nine double four one two seven five. చూసారా, మీడియా మిత్రులు మిమ్మల్ని ఎంత ప్రేమించారో ఇదే రుజువు. మండు ఎండలో రెండు గంటలకి ఆ రోడ్డు మీద నిలబడ్డారు మీ కొరకు. ఎందుకు ఈ మెసేజ్ తమ్ముడు రేవంత్ రెడ్డికి వెంటనే వెళ్ళిపోవాలి, వెంటనే ఆయన సంతకం పెట్టాలి, రెగ్యులరైజ్ చేయాలి. మీకు ఉద్యోగాలు తీసేస్తాము అంటే ఏం చేద్దామో నేను ఇప్పుడు చెప్తా. మరోసారి నెంబర్ తీసుకోండి, seven five six nine double four one two seven five. Media మిత్రులు ఈ నెంబర్ మర్చిపోకుండా మీ న్యూస్ పేపర్లో రాయండి. మీరేం చేయాలంటే ఈ రోజే ఇంటికి వెళ్ళగానే లేదా ఇక్కడ కూర్చుంటుండగా కరీంనగర్ మీ గ్రామం పేరు, గ్రూప్ పేరు ఏం పెట్టాలి? కరీంనగర్. సమగ్ర శిక్ష కాదమ్మా, ఏం చెప్పినట్టు చేస్తే మీకు పర్మనెంట్ అవుతుంది. లేదా మీ సమగ్ర శిక్ష తీసేస్తున్నారు. నేను చెప్పినట్టు చేస్తే మిమ్మల్ని ఎవ్వరు టచ్ చేయలేరు. ఎందుకంటే ఆయనకు కూడా జాబ్ ఉండాలి కదా. మిమ్మల్ని ఆయన తీసేస్తే ఆయన మనం తీసేస్తాం కదా, అప్పుడు నష్టపోయింది ఆయన కదా. ఆ తర్వాత మొత్తం కాంగ్రెస్ పార్టీ నష్టపోతుంది. ఇప్పటికే తుమ్ము తుమ్మితే ఊడిపోయిన ముక్కలా ఉంది కాంగ్రెస్ పార్టీ దేశం అంటారా? అక్కడ లేదు కాంగ్రెస్ పార్టీ, తెలుసా మీకు? ఏదో మన మద్దతుతో కొంచెం అలాగా ఊపుతో బతుకున్నారు. వాళ్ళకి మిమ్మల్ని తీసేసారు అంటే మనం కాంగ్రెస్ పార్టీని తీసేస్తాం, ఓకేనా? మీరు గట్టిగా మాట్లాడలేదు అంటే అసలు వీరులు శూరులని విన్నా, మరి నేను ఎంత డల్గా ఉంటే ఎలా? అయినా నేను వచ్చిన తర్వాత డల్గా ఉండొచ్చా? అంటే ఆ డాక్టర్ పాల్ గారు మన సాయంత్రం సెవెన్ షోలో అక్టోబర్ తర్వాత వస్తారు. ఇప్పుడు నేను వచ్చాను అనమాట. ఆయనకి నాకు కొంచెం తేడా ఉంటుంది, అది మీరు తర్వాత తెలుసుకోండి. ఈ నెంబర్తో మీరు ఫస్ట్ గ్రూప్ పెట్టేయండి. ఏమని పెడతారు గ్రూప్ పేరు అంటే కరీంనగర్ మీ గ్రామం, గ్రూప్ పేరు ఏ పాల్ కాదు, కరీంనగర్ మీ విలేజ్ పేరు. ఆ తర్వాత నా పేరు మీ పేరు పెట్టాలంటే పెట్టండి, సమగ్ర శిక్ష ఎస్ఎస్ అనే చాలు.
ఆ గ్రూప్ లో మీరు ఏం చేస్తారంటే, మీ గ్రామంలో ఉన్న వెయ్యి మంది వాట్సాప్, ఐదు వందల మంది ఉంటే ఐదు వందల మంది, వెయ్యి మంది ఉంటే వెయ్యి మంది చేర్చండి, ఇమీడియట్ గా చేర్చండి. ఎందుకు అంటే ఆ గ్రూప్ లో నేను మీకు మెసేజ్ పెడతాను. మీకేమైనా నష్టం జరిగితే ఆ గ్రూప్ ద్వారా కాంగ్రెస్ పార్టీ పన్నెండు వేల గ్రామాల్లో భూస్థాపితం చేశారు. సర్పంచ్ ఎలక్షన్స్ వస్తున్నారు, ఒక్క సర్పంచ్ని గెలవకుండా చేశారు. ముందు ఏమండి, మీ చేతిలో ఉన్న పవర్ బైబిల్లో మోసెస్ కి దేవుడు కర్ర ఇచ్చాడు. అదేట్లా అంటే కర్ర అన్నాడు, అదే కర్ర కాదు అది పవర్ అన్నాడు. సముద్రాన్నే రెండు పాయలు చేసిన పవర్ మీ చేతిలో ఉంది. మీరు టీచర్స్ గుర్తుంచుకోండి. మీరు టీచర్, మీరు చెప్తేనే, టీచర్ చెప్తేనే, మీరు టీచ్ చేస్తేనే రాష్ట్రం నడుస్తుంది. ముందు మీ పవర్ మీరు తెలుసుకోండి. కనుక నేను మీ కొరకు ఫైట్ చేస్తున్నాను, ఢిల్లీ కూడా వెళ్తున్నాను. నేనేం చేయాలో చేస్తాను. మీరు ఈ రోజే గ్రూపులు పెట్టుకోండి. ఆ గ్రూపుల్లో వంద, రెండు వందలు, ఐదు వందలు, వెయ్యి మందిని చేర్చేయండి, ఫస్ట్ పాయింట్. ఆ తర్వాత మీరు ఏం చేయాలంటే, మీ ఊర్లో ఒక మంచి సర్పంచ్ నిలబెట్టండి. మీలో కొంతమంది సర్పంచులు కానీ అభివృద్ధి చేసే బాధ్యత నాది. వంద రోజులు ఏం చేస్తాను, గెలిపించుకునే బాధ్యత మీది. గెలిపించిన వంద రోజుల్లో గెలిచిన గ్రామాల్లో అందరికీ ఉచిత విద్య, అందరికీ ఉచిత వైద్యం వంద రోజుల్లో చేస్తాను. నేనేం చేశానో మీకు తెలుసు కదా, నా గురించి నేను చెప్పుకోవాల్సిన లేదు. మీరు సంగారెడ్డి సదాశివపేట వెళ్తే తెలుసుకోండి. పన్నెండు వందల ఎకరాల్లో పల్లెటూరు, పన్నెండు వందల ఎకరం అంటే కష్టం. ఈ కరీంనగర్ సిటీలో ఉన్న భూములన్నిటికంటే ఎక్కువ. నేను ఫ్రీగా నా డబ్బుతో కొని కట్టి లక్షల మందికి చదువు చెప్పి నూట ఇరవై దేశాలు మన తెలంగాణ నుంచి శాంతి దూతలు పంపించాను. కరీంనగర్ నుంచి రెండు వేల మంది స్టూడెంట్లు చదివించారు. అందరికీ మంచి ఒక్క రూపాయి తీసుకోకుండా ఇప్పుడు నా పిల్లలు ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్, ఐఎఫ్ఎస్, డాక్టర్లు, ఇంజనీర్లు. ఒకటేమో ఇంత పొడుగున్నాడు, డాడీ డాడీ అంటున్నాడు, నాకంటే పెద్దగున్నాడు, ఎందుకు పొట్ట పట్టుకోండి. ఏంట్రా డాడీ నువ్వెంత నా డాడీ అంటే, లేదు డాడీ జార్కీ సిటీలో మీరే నా డాడీ అన్నాడు. ఏమంటే నాకు ఇప్పుడు రెండు వేల మంది ఎంప్లాయీస్ అన్నాడు చెన్నైలో వాడు హెడ్ క్వార్టర్. ఎంత గర్వం ఉంటుంది. ఒక అనాదికి రెండు వేల మంది ఉన్న కంపెనీకి ఆయన సీఈఓ, మన తెలంగాణ బిడ్డే. సో కనుక మీరు ధైర్యంగా ఉండండి, మీరు గ్రూపులు పెట్టండి. ఇమీడియట్ గా మీరు ఏం చేస్తారంటే మీ గ్రామంలో ఒక సర్పంచ్ క్యాండిడేట్ నిలబెట్టండి. వాళ్ళు ఒకటే చెప్పండి, ఒక్క రూపాయి మనకి ఇవ్వాల్సిన లేదు, పాలు గారికి ఇవ్వాల్సిన లేదు, ఉచిత విద్య వైద్యం ఇస్తారు, మన సర్పంచ్ను మనం గెలిపించుకోండి అంతే. మీ ఓట్లు మీరు వేసుకోగలరు కదా, దానికి కూడా నేను డబ్బులు ఇవ్వాలా?
కేసీఆర్ గారు మీకు బాగా మందు ఇచ్చారు, గుర్తుందా? ఆయన బాగా తాగేవారు, మీకు బాగా తాగిచ్చారు. అర్థమైందా? నేను తాగను, మీకు తాగడానికి మందు ఇవ్వను. విద్య ఇస్తాను, వైద్యం ఇస్తాను, ఉద్యోగాలు ఇస్తాను, బంగారు తెలంగాణ చేసి చూపిస్తాం, అప్పులు తీర్చుతాం, అభివృద్ధి చేస్తాను. మీ మీద, నా మీద, దేవుడి మీద నమ్మకం ఉన్నోళ్ళు గ్రూపులు పెట్టి సర్పంచ్ అనుకుంటున్నారు, వాళ్ళు కలవడానికి వెళ్తున్నారు. రేపు రాత్రి తమ్ముడికి గ్రీన్ సిగ్నల్ వస్తుంది, తమ్ముడు మీకు న్యాయం చేస్తాడు. ఒకవేళ చేయకపోతే కాంగ్రెస్ పార్టీయే ఉండదు. ఎలాగో కేసీఆర్ పార్టీ లేదు, మళ్ళీ కేసీఆర్ కాలేదు, ఆయన ఎలాగ రిటైర్ అయిపోయాడు పాపం, ఆయన వదిలేద్దాం, అమెరికా పంపిద్దాం. కేటీఆర్, కవిత వాళ్ళు చాలా బిజీగా ఉన్నారు, వాళ్ళు సంపాదించిన డబ్బులు కాపాడుకోవడానికి, జైలుకి వెళ్లకుండా ఉండడానికి. సో మనం ఏం బిజీగా ఉందామంటే మీ కష్టాలు చూడడానికి, తెలంగాణను అభివృద్ధి చేయడానికి, అప్పులు తీర్చడానికి. మీరు ఒక్కొక్కరు వెయ్యి మందిని రీచ్ అవ్వాలి. ఎంతమందిని? మీ ఊర్లో, మీ గ్రామంలో, మీ మండలంలో ఒక వెయ్యి మందితో గ్రూప్ పెట్టండి, అంతే. మీరు చేయవలసిన పని ఇంకేం లేదు. ఆ గ్రూప్ లో నేను మాట్లాడతాను. Thank you very much.